Hi friends, welcome to Mahesh sir classes. So Telangana కల్చర్లో భాగంగా మనము తెలంగాణ కల్చర్లో భాగంగా మనము ఒక జాతరని డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ఇది ఈ నెల పదహారు నుండి స్టార్ట్ అవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ జాతర. తెలంగాణలో అనేక రకాల జాతరలు ఉన్నాయి. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర, పెద్దగట్టు జాతర, నెక్స్ట్ కాకపోతే కొండగట్టు అంజన్న జాతర, ఓకేనా? సో రకరకాల జాతరలు ఉన్నాయి. జాతరల గురించి మనం ఖచ్చితంగా తెలంగాణ కల్చర్లో భాగంగా జాతరలు మించి మనకి ఒక ప్రశ్న ఇస్తాడు. జాతరలు మించి ఖచ్చితంగా ఒక మార్క్ వస్తుంది. జనరల్ స్టడీస్లో వస్తుంది, తెలంగాణ మూమెంట్లో కూడా వస్తుంది. ఓకేనా? ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. రైట్. సో మనం ఒకసారి ఈరోజు డిస్కస్ చేసేటువంటి జాతర పెద్దగట్టు జాతర. చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటి పెద్దగట్టు జాతర, ఎక్కడుంది అంటే పాత నల్లగొండ జిల్లా, పాత నల్లగొండ జిల్లా, ప్రస్తుత సూర్యాపేట జిల్లా, కొత్త జిల్లాలు ఏర్పడ్డాక సూర్యాపేట కిందకి వెళ్ళింది. ప్రస్తుత సూర్యాపేట జిల్లా చివ్వెంల అనేటువంటి మండలంలో దురాజ్పల్లి అనేటువంటి గ్రామంలో ఈ జాతర జరుగుతుంది. కాబట్టి ఈ జాతరని దురాజ్పల్లి జాతర అని పిలుస్తారు, పెద్దగట్టు జాతర అని పిలుస్తారు. ఎగ్జామినేషన్లో అడగొచ్చు, పెద్దగట్టు జాతరకు మరొక పేరేంటి? దురాజ్పల్లి జాతర. అంతేకాకుండా ఇంకో రెండు పేర్లు ఉన్నాయి. ఇంకొక పేరు ఏంటంటే సార్ అంటే గొల్లగట్టు జాతర. గొల్ల, గొల్లలు అంటే యాదవులు. అంటే ఈ జాతరని ఎవరు నిర్వహిస్తున్నారు సార్ అంటే యాదవులు, కేవలం యాదవులు ప్రత్యేకంగా నిర్వహిస్తున్న తెలంగాణలో ఏకైక జాతర ఏంటంటే పెద్దగట్టు జాతర. దీన్నే దురాజ్పల్లి జాతర అని పిలుస్తారు. దీనికి ఇంకొక పేరు ఏంటంటే గొల్లగట్టు జాతర అంటారు. దీనికి ఇంకొక పేరు కూడా ఉంది, పాలషేర్లయ్య జాతర. ఈ పైనటువంటి కొండని పాలషేర్లయ్య కొండ గుట్టగా పిలుస్తారు కాబట్టి దీన్ని పాలషేర్లయ్య గుట్టగా పిలుస్తారు కాబట్టి దీన్ని పాలషేర్లయ్య జాతరగా కూడా పిలుస్తారు. ఎగ్జామినేషన్లో ఎగ్జామినర్ మనల్ని ఇలాగనే అడుగుతాడు, పాలషేర్లయ్య జాతర కింది ఏ జాతరకు సంబంధించిందని అడుగుతాడు. ఆప్షన్స్లో పెద్దగట్టు జాతర ఉండొచ్చు, గొల్లగట్టు జాతర ఉండొచ్చు, దురాజ్పల్లి జాతర ఉండొచ్చు. దురాజ్పల్లి అనేది గ్రామం, ప్రస్తుత సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం కిందకు వస్తుంది. ఓకేనా? ఇట్లా ఎగ్జామినేషన్లో అడిగే అవకాశం ఉంది. ఏం చెప్తుంది పెద్దగట్టు జాతర? తెలంగాణలో తెలంగాణ సాంప్రదాయాలకు పుట్టినిల్లే ఈ జాతరలు. తెలంగాణలో కళా నైపుణ్యాలు కానీ, తెలంగాణలో ఆ యొక్క జాతరలో ఉండేటువంటి ఆహార సాంప్రదాయాలు కానీ, తెలంగాణలో ఉండేటువంటి భక్తి కానీ, తెలంగాణలో ఉండేటువంటి ఆ దేవుళ్ళకి ప్రవేశ ఆ దేవుళ్ళకి పెట్టేటువంటి నైవేద్యం అంతా కూడా జాతరలలో మనకు చాలా చాలా గొప్పగా కనిపిస్తూ ఉంటుంది. ఆసియా ఖండంలో అతిపెద్ద జాతర సమ్మక్క సారలమ్మ జాతర. దాని గురించి కూడా మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేస్తాం. ఇది మనకి ఇది ఇంకో ప పదహారో తారీఖు నుంచి జాతర స్టార్ట్ అవుతుంది కాబట్టి మినిమం కనీసం మీకు కాంపిటేటివ్గా ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా అసలు ఏంటి పెద్దగట్టు జాతర, గొల్లగట్టు జాతర అనేది ఎందుకు వచ్చింది అనేది మీకు తెలవాలి కాబట్టి ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? ఏం చెప్తుంది ఇక్కడ? తెలంగాణలోనే రెండవ అతిపెద్ద జాతర ఏంటంటే ఈ యొక్క గొల్లగట్టు జాతర లేదా పెద్దగట్టు జాతర. చూడండి, రెండవ అతిపెద్ద అంటే మనకు ఆన్సర్ ఫస్ట్ ఈ క్వశ్చన్ ఏం రావాలి, ఫస్ట్ ఏంటిది రావాలి. ఫస్ట్ది ఏంటంటే సమ్మక్క సారలమ్మ జాతర. చాలా చాలా ఇంపార్టెంట్. ఆసియా ఖండంలోకెల్లా అతిపెద్ద జాతర సమ్మక్క సారలమ్మ. తెలంగాణలో ఒకటో అతిపెద్ద జాతర సమ్మక్క సారలమ్మ. తెలంగాణలో సమ్మక్క సారలమ్మ తర్వాత అంతే జనంతో అన్ని అన్ని కొన్ని వేల మంది వచ్చేటువంటి రెండవ అతిపెద్ద జాతరే ఈ యొక్క పెద్దగట్టు జాతర. ఏంటి పెద్దగట్టు జాతర స్పెషాలిటీ ఏంటంటే ఇది ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్ని రోజుల పాటు జరుగుతుందని ఎగ్జామినేషన్లో ఇస్తాడు. నాలుగు రోజుల పాటు జరిగేటువంటి జాతరే ఈ యొక్క దురాజ్పల్లి జాతర. ఏంటి స్పెషల్ ఏంటి మరి ఇక్కడ ఈ జాతరలో ఉండేటువంటి దైవం ఏంటంటే యాదవులు. యాక్చువల్లీ ఈ పెద్దగట్టు ఈ దురాజ్పల్లిలో ఉండేటువంటి యాదవులు చేసుకునేటువంటి ఈ జాతరే పెద్దగట్టు జాతర కాబట్టి యాదవుల యొక్క కులదైవం అనేటువంటి లింగమంతుల స్వామి. లింగమంతుల స్వామి అంటే శివుని యొక్క వివిధ రూపాల్లో ఒక రూపం. సో శివుడి యొక్క వివిధ రూపాల్లో ఒక రూపమే లింగమంతుల స్వామి. లింగమంతుల స్వామితో పాటు స్వామి యొక్క తోబుట్టైనటువంటి చౌడమ్మ దేవతల్ని పూజించడమే యాదవుల యొక్క ప్రధాన కర్తవ్యం. అందుకనే ఈ యొక్క జాతర మొత్తం కూడా ఎవరి చేతుల మీద జరుగుతుందంటే యాదవుల చేతి మించే జరుగుతూ ఉంటుంది. ఓకేనా? అంటే వాళ్ళకు ఉన్నటువంటి విఘ్నాలన్నీ తొలగి, ఓకేనా, వాళ్ళ యొక్క పాడి పంటలు మెరుగవ్వాలని చెప్పేసి ఆనాటి కాలం నుంచి ఈనాటి కాలం వరకు యాదవులే దాన్ని ఏ విధంగా అయితే నాగోబా జాతరలో మనకి మొన్న వాళ్ళు మేష్ట్రం వంశస్థులు ఏ విధంగా అయితే చేస్తున్నారో అట్లనే ఇక్కడ యాదవులు లింగమంతుల స్వామిని ఆమె తోబుట్టు అయినటువంటి చౌడమ్మ దేవతకి ఇక్కడ నైవేద్యాన్ని సమర్పించి ఈ యొక్క జాతర స్టార్ట్ అవుతుంది. ఓకేనా? జాతర ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సరే అంటే పక్కనే ఉన్నటువంటి కేసారం గ్రామం నుండి ముప్పై మంది దేవుళ్ళు దేవతల విగ్రహాలు ఉన్నటువంటి పెట్టెను ఆ యాదవుల కులానికి సంబంధించి వంశపారపర్యంగా ఎగ్జామినేషన్లో వంశాల పేర్లు ఇస్తాడు. తుడుం వంశము, దేవర వంశం. ఈ తుడుం వంశము, దేవర వంశము ముప్పై మంది దేవుళ్ళు దేవతలుగా ఉన్నటువంటి ఒక పెట్టెని ఈ దురాజ్పల్లి జాతర గట్టుపై తీసుకురావడంతో ఈ జాతర స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సో ఎగ్జామినేషన్లో మిమ్మల్ని ఏమడుగుతాడంటే ఆ దేవుళ్ళు దేవతలు పెట్టగల పేరేంటని అడుగుతాడు. మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ దేవర పెట్టె, చాలా చాలా ఇంపార్టెంట్. లేదా ఎగ్జామినేషన్లో ఏమని అడగచ్చు, దేవర పెట్టె ఈ క్రింది ఏ జాతరకు సంబంధించింది? దురాజ్పల్లి జాతర, లేదా పెద్దగట్టు జాతర, లేదా గొల్లగట్టు జాతర. జాతర అన్నిటికీ ఒకటే పేరు అన్నమాట. ఓకేనా? లేదా ఇంకొక ఎగ్జామినేషన్లో దేవర పెట్టెలో ఎన్ని దేవతల విగ్రహాలు ఉంటాయి? ముప్పై దేవతల విగ్రహాలు. వీటన్నింటిని ఒక పెట్టెలో తీసుకొస్తారు. ఓకేనా? ఈ పెట్టెను తీసుకొచ్చేటువంటి అలనాటి నుంచి ఇవాటి వరకు ఒకే వంశం వారు తీసుకొస్తున్నారు. ఆ వంశాల పేర్లు ఏంటని అడుగుతాడు. ఒకటి తండు వంశము, రెండు దేవర వంశము. ఈ వంశస్థులు ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి ఈ యొక్క <clears throat> Kesara గ్రామం నుండి తీసుకురావడంతో ఈ జాతర స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఎక్కడ తీసుకొస్తారు? పాలశేర్లయ గుట్టపై తేవడమే అక్కడ ప్రధాన ఘట్టము. పాలశేర్లయ జాతర అంటే మనం గుట్ట అంటే ఏం చెప్పుకున్నాం? పెద్ద గట్టుపై తీసుకురావడంతో ఈ జాతర స్టార్ట్ అవుతుంది. ఓకేనా? అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక విశిష్టత ఏంటంటే కాసింపేటకు చెందినటువంటి యాదవ కులం వారు పసిడి కుండను, పసిడి అంటే బంగారం, పసిడి కుండను, ఈ బంగారపు కుండను ఆలయ గోపురంపై అలంకరించడం కూడా చేస్తూ ఉంటారు. ఇప్పుడు తండు దేవర వంశస్థులు దేవర పెట్టెను తీసుకొస్తుంటే కాసింపేట యాదవ కులం వారు పసిడి కుండను ఆ యొక్క గుట్టపై తీసుకెళ్ళి ఆలయ గోపురంపై అలంకరిస్తూ ఉంటారు. ఆలయ గోపురంపై అలంకరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఆలయ గోపురంపై అలంకరించేది ఎవరే అంటే కాసింపేట యాదవ కులం వారు. సో ఇవన్నీ కూడా బిట్లే. ఓకేనా? సో ఇది ఎక్కడుంది ప్రస్తుతం అని చెప్పుకుంటే పాత నల్లగొండ జిల్లా, ప్రస్తుత సూర్యాపేట జిల్లా కిందికి వస్తుంది. ఓకేనా? ఆలయం పేరు కూడా లింగమంతుల స్వామి ఆలయం అని పిలుస్తూ ఉంటారు. దాన్నే పెద్దగట్టు జాతర అంటారు. ఓకేనా? దురాజ్పల్లిలో ఉంది. ఓకేనా? ఇంకోటి ఇక్కడ పోతురాజుల గురించి కొంచెం డిస్కషన్ చేయాలి. ఏంటి, తెలంగాణలో బాగా ప్రాచుర్యం పొందినటువంటి వ్యక్తులు ఎవరంటే పోతురాజులు. ఎగ్జామినేషన్లో సోషియాలజీలో ఒకసారి అడిగాడు, పోతురాజులు గ్రామ దేవత యొక్క గ్రామ దేవత యొక్క సోదరుడిని పోతురాజుగా పిలుస్తారు.
ఈ పోతురాజుకు కూడా ఈ యాదవ కులస్తులు నైవేద్యాన్ని సమర్పిస్తుంటారు. చౌడమ్మ దేవతకు నైవేద్యం సమర్పిస్తుంటారు, పోతురాజులకు కూడా నైవేద్యాన్ని సమర్పించి సమర్పించడం ఈ యొక్క జాతరలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఓకేనా? సో కాబట్టి మనకి మీరు ఎప్పుడైనా హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తూ ఉంటే హైవే పక్కనే ఉంటుంది. మీరు చూడండి, సూర్యాపేట దాటిన తర్వాత దీన్నే గొల్లగట్టు జాతర అని పిలుస్తారు. ఒకసారి ఆలయాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే, ఆలయ చరిత్ర చూసుకున్నట్లయితే చోళ చాళుక్య యాదవ రాజులు ఎవరండి? చోళ చాళుక్య యాదవ రాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా గ్రంథాలు చెప్తా ఉన్నాయి. సో ఆలయాన్ని నిర్మించిన వ్యక్తి వ్యక్తులు ఎవరంటే చోళ చాళుక్య యాదవ రాజులు. అందుకని యాదవ రాజులే నిర్మించారు కాబట్టి, యాదవుల కులదైవం కాబట్టి అలనాటి నుండి ఈనాటి వరకు కూడా యాదవులే ఈ జాతరను జరుపుతూ ఉంటున్నారు. ఓకేనా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వమే ఈ పండుగ గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అనేక రకాల పట్టు వస్తువులు సమర్పిస్తూ ఉంటుంది. నేటి వరకు కూడా కొన్ని లక్షల మంది కొన్ని లక్షల మంది ఈ యొక్క జాతరకు హాజరవుతారు. ఎగ్జామినేషన్లో మిమ్మల్ని ఏ ప్రశ్న అడుగుతాడే అంటే తెలంగాణలో రెండవ అతిపెద్ద జాతర ఏంటి సార్ అంటేనేమో దురాజ్పల్లి జాతర అని చెప్పాలి. ఎన్ని రోజులకు ఒకసారి జరుగుతుంది సార్ అంటే నాలుగు రోజులకు ఒకసారి జరుగుతుందని చెప్పాలి. దీంట్లో ఎవరిని పూజిస్తారంటే లింగమంతుల స్వామిని పూజిస్తారని చెప్తారు. లింగమంతుల స్వామి అంటే ఎవరు అంటే శివుడు అనే అర్థం. లింగమంతుల స్వామి యొక్క తోబుట్టు ఎవరు అంటే చౌడమ్మ దేవత అని అర్థం. అలా అలా పిలుస్తే ఎగ్జామినేషన్లో అడుగుతాడు. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది సార్ అంటే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఏ గ్రామం నుండి దేవర పెట్టెని తీసుకొస్తారంటే కేసారం గ్రామం నుండి తీసుకొస్తారు. ఎవరు తీసుకొస్తారు? యాదవ కుల వంశస్థులు తీసుకొస్తారు. ఆ వంశస్థుల పేర్లేంటి? ఆ వంశం పేర్లేంటి? తండు వంశము, దేవర వంశము. ఈ రెండు వంశాలు తీసుకురావడం జరుగుతుంది. ఇది పెద్దగట్టు జాతరకు ఉన్నటువంటి స్పెషాలిటీ. సో తెలంగాణ కల్చర్కి సంబంధించి, ఎందుకంటే మనకి రానున్నటువంటి కాంపిటీషన్ కాంపిటేటివ్లో అటు గ్రూప్ వన్ కానివ్వండి, టూ కానివ్వండి, త్రీ కానివ్వండి, ఎస్ఐ అండ్ పీసీ కానివ్వండి, విలేజ్ లెవెల్ ఆఫీసర్స్లో కానివ్వండి, ప్రతి దాంట్లో జనరల్ స్టడీస్ ఉంటుంది. ఎస్పెషల్లీ తెలంగాణ కల్చర్ ఉంటుంది. కల్చర్లో మనకి జాతరలు ప్రముఖ పాత్రను వహిస్తాయి. మన యూట్యూబ్ ఛానల్లో మనం జాతరను కూడా డిస్కస్ చేస్తాం. ఇవాళ మనం పెద్దగట్టు జాతర గురించి డిస్కస్ చేసాం కాబట్టి నెక్స్ట్ మనము ఆ, ఆ, కొ- ఆ, దాన్ని ఏమంటారు, సమ్మక్క సారలమ్మ జాతర గురించి కూడా డిస్కస్ చేస్తాం. సో జాతర గురించి డెఫినెట్గా ఒక మార్క్ వస్తుంది కాబట్టి మనకి జాతరలు అత్యంత ప్రాముఖ్యత. ఎందుకంటే ఈ సంవత్సరం ఈ జాతర జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం జరిగే నోటిఫికేషన్లో బిట్ వచ్చే అవకాశం ఉందన్న ఉద్దేశంతో ఈ యొక్క చాప్టర్, ఈ యొక్క జాతరని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో ఎవరైనా దీనికి సంబంధించినటువంటి ఆ, ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలన్నింటిలో కూడా ఒక షార్ట్ నోట్స్ రాసుకోండి. షార్ట్ నోట్స్ చాలా చాలా కీలక పాత్ర వహిస్తుంది మీ ఫైనల్ ఎగ్జామ్లో మీరు రాసేటప్పుడు. సో కాబట్టి షార్ట్ నోట్స్ రాసుకోండి. ఫుల్ డీటెయిల్స్ మనం చాప్టర్ చెప్పేటప్పుడు ఇంకా అడిషనల్గా ఇన్ఫర్మేషన్ మన క్లా మన యూట్యూబ్ ఛానల్లో చెప్తాం. ఓకేనా? ఎవరైతే మీ ఫ్రెండ్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా Mahesh sir classes YouTube ఛానల్ని రిఫర్ చేయండి. ఓకేనా? డైలీ క్లాసెస్ వినండి. పేపర్లో వచ్చిన స్టేట్మెంట్ని కూడా నేను క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉంటుంది ఇక్కడ. ఓకేనా? All of you, all the best.